అరుణోదయ దర్శనం దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. వెలుగు సంబంధులుగా దేవుడు మిమ్మల్ని మార్చబోతున్నాడు. యెహోవా మీ మీద ఉదయించబోతున్నాడు. ఇక లేచి నీవు దేవుని కొరకు తేజరిల్లుదువు, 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 తేజరు చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ స్వతంత్రించుకోండి. దేవుని మాటల్ని స్వతంత్రించుకోండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, ఆమేన్. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చున్నది. ఆయన నీ మీద ఉదయిస్తాడు, నిన్నే ఫోకస్ చేస్తాడు ప్రభు. నీ వంద మందిలో ఉన్న నీ మీదే ఉంటుంది కెమెరా. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. మీరందరూ వచ్చి నా చుట్టూ చేరండి, మీరందరూ వచ్చి కూటమి అయిన తర్వాత గుమిగూడారండి. కానీ మా పిల్లల కెమెరా ఎవరి మీద పెట్టుంటారు చెప్పాలి? ఎవరి మీద పెట్టుంటారండి? చక్కగుంది అక్క అని ఆ మీద పెట్టరనమాట, నా మీదే పెడతారు కెమెరా. నన్నే ఫోకస్ చేస్తారు. నేను ఇటు తిరిగితే ఇటు ఫోకస్ చేస్తారు, ఇటు తిరిగితే ఇటు ఫోకస్ చేస్తారు. ఎందుకంటే నేను స్పెషల్. ఆమె చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మమ్మల్ని కూడా కొంచెం చూపించవచ్చు కాదంటే ఇప్పుడు కాదులే, ఇప్పుడు స్పెషల్ ఆయన. పక్కన మనం చూసి చెప్పండి, మీరు స్పెషల్ అని చెప్పండి. మిమ్మల్ని దేవుడు ఫోకస్ చేయబోతున్నాడు అని చెప్పండి. Praise Lord. ఈ కెమెరాలు కాదు, ఈ కెమెరాలు ఏముందండి, అప్పుడప్పుడు ఏంటంటే మీరు కూడా కొంచెం ఎమోషనల్ అయిపోతే మిమ్మల్ని కూడా ఫోకస్ చేస్తుంటారు, ఏంటి అది వేరే విషయం. కానీ దేవుని కెమెరా, దేవుని కళ్ళు, ఆయన దృష్టి ఈ సంవత్సరం అంతా నిన్నే ఫోకస్ చేయబోతుందండి. నిన్నే ఫోకస్ చేయబోతుంది, నిన్నే ఫోకస్ చేయబోతుంది, నిన్నే ఫోకస్ చేయబోతుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. భూమి అంతా చీకటి కమ్మిన, లోకమంతా చీకటి కమ్మిన అరుణోదయ దర్శనాన్ని దేవునికి దయచేయబోతున్నట్టు. హల్లెలూయా. బ-, బబులోను దేశంలో చాలామంది మేధావులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, తెలివిగల వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా అంటే రాజుగారు కల మర్చిపోయేటట్టు చేశాడు. అంతేకా. కల చెప్తే ఏదో ఒకటి చెప్తారు, వాళ్ళకు టాలెంట్స్ ఉన్నాయి, వాళ్ళేం పిచ్చోళ్ళేం కాదు, లోకంలో ఉన్న వాళ్ళు కూడా తెలివిగల వాళ్ళు ఉన్నారు. Praise Lord. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసండి, నిన్ను హైలైట్ చేయాలని, ప్రైజ్ లార్డ్, నిన్ను హైలైట్ చేయాలని, నిన్ను ఫోకస్ చేయాలని ఆ చుట్టూ ఉన్న వాడు రాజుగారు కల మర్చిపోయేటట్టు చేశాడు. రాజుగారు కలను మర్చిపోయేసరికి ఆయన కలవరపడ్డాడండి. ఆ కల భావాన్ని దేవుడు ఎవరికి చెప్పాడంటే దానియేలుకు చెప్పాడు. ఎవ్వరికి చెప్పని రహస్యాన్ని దేవుడు నీకే చెప్పబోతున్నాడు అండి. ఎవరికి బయలుపరచని సత్యాన్ని దేవుడు నీకు బయలుపరచబోతున్నాడు. ఎవరికి బయలుపరచని ఉపదేశాన్ని దేవుడు నీకు బయలుపరచబోతున్నాడు. ఎందుకంటే దేవుడు నిన్నే ఫోకస్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. Praise Lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. పాట లీక్ అయింది. ఏమైంది? పాట లీక్ అయింది, నా దగ్గరికి వచ్చింది. నేను ఎవ్వరికి చెప్పను, నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నీకే పంపిస్తున్నాను అంటారు. వాట్సాప్ ఆన్ చేసుకో, నా దాకా వచ్చింది, అది ఎట్టొచ్చిందో నాకు తెలీదు, మొత్తం మీద నాకు వచ్చేసింది, నీవంటే నాకు ప్రేమ కాబట్టి నీకు మాత్రమే చెప్తామని వాళ్ళకి చెప్తారా? ఏంటండి, వాళ్ళకి ఇంకొకరు ఉంటారనమాట.
నాకు పాట పలానా వాళ్ళ ద్వారా వచ్చింది, ఎవ్వరికి చెప్పొద్దన్నారు, ఇవ్వద్దన్నారు, నీ మీద నాకు వాత్సల్యం కనుక నీకు మాత్రమే పంపిస్తాను. అట్లాగే కదండి స్ప్రెడ్ అయ్యేది. మనం ఆరాధించే దేవుడు ఎవరికి చెప్పని సంగతులు, ఎవరికి బయలుపరచని సంగతులు, ఎవరికి తెలియచేయని సంగతులు, ఎవరికి తెలియని ఉపదేశాన్ని, జ్ఞానాన్ని ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు దయచేయబోతున్నట్టు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. అండ్ ప్రియులారా, సముద్రం యొక్క వ్యాపారం అంతా కూడా నీ వైపుకు త్రిప్పబడుతుందంట. దేవుని వెలుగు ఎవరి మీద ఉంటుందో వ్యాపారాలన్నీ వాళ్ళ వైపు త్రిప్పబడుతుంది. ఎదురు కొట్లు వాడు దోమలు కొట్టుకుంటూ ఉంటాడు. Praise lord. ఇక్కడ మనం అయితే ఏంటంటే ఇక్కడ మనం డబ్బులు తీసుకోలేక అల్లాడిపోతుంటాం. ఆ ఎదురుగానే ఒక కొట్టు ఉంటుంది, వాళ్ళు దోమలు తోలుకుంటూ ఉంటారు. మేము ఎప్పుడన్నా బయట రోడ్డు మీద ఆగినా నేను ఫుడ్ బాగుందా లేదని ఎలా కనుక్కుంటాను తెలుసండి? తింటే కదా తెలిసేది. నేను ఎలా తెలుసుకుంటుంది? జనాలు ఎక్కువ ఎక్కువ ఉంటారో చూస్తారు. జనం ఆహా ఇక్కడ ఫుడ్ బాగుంటుంది కాబట్టి వీళ్ళు ఇక్కడ ఇంతమంది ఉన్నారని అక్కడికి వెళ్తుంటారు. పక్కనే ఉంటుందండి అక్కడ, అది కూడా హోటలే, అది కూడా హోటలే. వాళ్ళేమో ఈగలు వాలుకుంటా దో తోలుకుంటూ ఉంటారు, ఏంటి దోమల్ని తోలుకుంటూ ఉంటారు, ఈగలు తోలుకుంటూ ఉంటారు. ఏంటి ఏదండి ఏం దొరకట్లేదు, ఓ అమ్మ ఆడిపోయింది, నా ఖర్చు పడిపోయింది, ఉంది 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 స్తోత్రం. ఏంటండి వాళ్ళందరూ దోమలు తోలుకుంటూ ఉండాలి, వస్తూ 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 అంటుంటారేమో. Praise lord. నీ శత్రువు దోమలు తోలుకోవాల్సింది, ఈగలు తోలుకోవాల్సింది. అవసరమైతే దోమలు మనం పంపించవచ్చు అక్కడికి. వ్యాపారాలన్నీ కూడా నీ వైపు త్రిప్పబడబోతుందండి. అవకాశాలన్నీ కూడా నీ వైపు త్రిప్పబడబోతుంది. సముద్ర వ్యాపారం అంతా మీ వైపు త్రిప్పబడబోతుంది. అప్పుడు నీ గుండె ఏంటంటే నీ హృదయం కొట్టుకొనుచు ఉప్పొంగిపోతుందంటే. చప్పట్లు కొడితే మొదలు గట్టిగా గట్టి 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 గట్టిగా హల్లెలూయా హల్లెలూయా. సంతోషంతో మన హృదయం పొంగి ప్రవహించునుగాక, ప్రవహించునుగాక. అప్పుడు మనం ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, ఆనందమే ఆనందమే నీలో నా యేసయ్యా, ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. వ్యాపారం నేను వెతుక్కుని రాబోతుందండి. మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. వ్యాపారం మిమ్మల్ని వెతుక్కుని రాబోతుంది, సమృద్ధి మిమ్మల్ని వెతుక్కుని రాబోతుంది. విశ్వసించండి. ఏ పని చేసినా శ్రద్ధగా చేయండి. ఆమేన్. ఒక ఇంజనీర్ ఉన్నాడండి, చాలా పనులన్నీ చేశాడు ఆయన. ఇక రిటైర్డ్ అయ్యి దిగిపోదాం అనుకుంటున్నాడు. సో వాళ్ళ పెద్ద ఆయన నుండి, నాన్న వెళ్ళిపోతున్నామంటే, వెళ్ళిపోతున్నాను అంటే ఇంకొక వర్క్ ఉందిరా, అది పూర్తి చేసి వెళ్ళరంటే, లేదు లేదు సార్, నేను ఇంకా ఇక అయిపోయింది, ఇంక నేను చేయలేనండి, నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడు, ఇది ఒక చిన్న పని చేసి పెట్టరా అని బతిమాలాడు. సరే సార్, మీరు బతిమాలుతున్నారు కాబట్టి ఏం పని ఇది? ఇది ప్రాజెక్టు, త్రీ మంత్స్ ప్రాజెక్ట్. ఇది ఎన్ని నెలల ప్రాజెక్ట్ అండి? Three months project. ఎంత డబ్బు ఎంత? ఇంత. ఓకే, అవన్నీ అప్పచెప్పేశాడు. ఈయన ఏం చేశాడు? తొందరగా వెళ్ళిపోవాలి. Praise lord. మీలో కూడా చాలామంది తొందరగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. త్వరగా వెళ్ళిపోవాలి, ప్రార్థన వెళ్ళిపోవాలి. అసలు ఆఖరిలో కూర్చున్న వాళ్ళకి మనం షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలి, అసలు వీలు పడలేదని. రెడీ ఫోన్లోనే హ్యాపీ న్యూ ఇయర్ అని పంపిదంటే నెట్ పని చేయట్లా. Praise lord. పనికి మాలు నెట్టు, దరిద్రపు నెట్టు, మనం ఇక్కడ సెట్టు. త్వరగా వెళ్ళిపోవాలని ఆయన ఏం చేశారంటే త్రీ మంత్స్ వరకుని ఒక వన్ మంత్లో ఫినిష్ చేసేసి గబగబా ఏదో మొత్తం మీద కట్టేసి పూర్తి చేసేసి, సార్ వర్క్ అయిపోయింది నేను వెళ్ళిపోతున్నానంటే, ఆగరా బాబు ఒక నిమిషం ఆగు, ఏది మీ మీ మిస్సెస్ని కూడా పిలు, పిల్లల్ని కూడా పిలు, మేమంతా ఎందుకంటే ఆగరా బాబు అని ఆపి, ప్రియులరా ఒక ట్రే తీసుకొని ఏంటండి దాంట్లో ఒక చిన్న గిఫ్ట్ ఒకటి తీసుకొచ్చి అతనికి ఇచ్చాడు. ఏం సార్ ఇది, ఏం సార్ ఇది అన్నాడు. ఓపెన్ చేయరా అని చెప్తే ఓపెన్ చేశారండి. ప్రియుల దాంట్లో ఒక తాళం ఉంది. ఏ తాళం తెలుసండి? ఆయన కట్టిన ఇల్లు ఉంది కదండి, దాని తాళమే. ఏం సార్ ఇదంటే, మరి నీకోసమే ఇల్లు కట్టుకోమని నేను ఇచ్చాను, ఇది నీకు గిఫ్ట్గా ఇస్తానంటే, ఆ ముఖ్యత ముందే చెప్పొచ్చుగా, ముందే చెప్తూ బంగారం కట్టుకునేవాడు కదయ్యా, ఎవరు కొనుక్కుని నెలలోనే కట్టేసాను నేను, నాకు అనుకుంటే ఆరు నెలలు కట్టేవాడిని.
ప్రియులారా, ఏ పని చేసినా ఆసక్తిగా చేయండి. నా దేవుడు ఏమో నీవు కట్టుకున్న ఇల్లు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడేమో. జనముల ఐశ్వర్యాన్ని మీ వైపుకి దేవుడు త్రిప్పబోతున్నాడేమో, త్రిప్పబోతున్నాడేమో. సముద్ర వ్యాపారాలు నీ వైపు త్రిప్పబడబోతుందేమో. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. నాకు అశోక్ సాక్ష్యం చెప్తే చాలా సంతోషం అనిపించిందండి. తమ్ముడు అశోక్ సాక్ష్యం చెప్పాడు కదా, చాలా సంతోషం వేసింది నాకు. ఆమేన్. ఎందుకంటే చాలామంది అప్పుల బాధలు, రుణ బాధలు ఉన్నారు. ఇలాంటి సాక్ష్యాలు విన్నప్పుడు సంతోషం అనిపిస్తుంది. సేవలో విసుగు, చిరాకు చాలా ఉంటాయి. కానీ కొందరైనా దేవుని ద్వారా మేలు పొందుకున్నారు అనుకున్నప్పుడు నిజంగా అది సంతోషమే కదండి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. మరి చూడండి, ఒక దీన స్థితిని దేవుడు కటాక్షించి ఈరోజు తాను ఆశీర్వదించబడ్డమే కాకుండా అనేకులకు ఆశీర్వాదకరంగా తనను ప్రభు మార్చాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. దానికోసం మనం ఏదో దొడ్డిదారిలో సంపాదించాల్సిన అవసరం లేదు. నీ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు దయచేయబోతున్నాడు అంటే హల్లెలూయా. క్షణం తీరిక లేకుండా, అంటే మరి ప్రార్థన చేయలేనంత కాదు కానండి, ఫుల్ బిజీగా ఫుల్ బిజీగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కావచ్చు, మెడికల్ ఫీల్డ్లో కావచ్చు, చదువుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కావచ్చు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు కావచ్చు, అండ్ పొలంలో కావచ్చు, ఏంటండి ఎక్కడైనా కానీ ఖాళీ లేకుండా మీకు బిజీగా దేవుడు ఆ పనిని దేవుడు దయచేయను గాక. మాకు కూడా ఈ సంవత్సరం అంతా దేవుడు బిజీగా బిజీ బిజీగా సేవ చేయాలి మేము. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఉదయాన్నే ఒక చోట, మధ్యాహ్నం ఒక చోట, సాయంత్రం ఒక చోట ఫుల్గా సేవ చేయాలండి. ఆ ప్రియులరా, సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించును గాక. జనముల వా వ్యాపారాలను నిన్ను వెతుక్కొని వెతుక్కొని, బాబు నీ చేతులతో నీ పని చేయాలి, నీవే ఈ వ్యాపారం చేయాలి, నీవే ఈ ఇల్లు కట్టి పెట్టాలి, నీవే ఈ పని చేసి పెట్టాలని సముద్రం యొక్క వ్యాపారం అంతా నీ వైపు త్రిప్పబడును గాక.